నమ్మవుగా చెలియా, నే నిజమే చెప్తున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కిపడి ఒడి ఉన్నా.
Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning. ఏందా ఇంత పొద్దు పొద్దున్నే వీడియో చెప్తున్నాను అనుకున్నారా? నేనైతే మా అమ్మకి సర్ప్రైజ్ చేయడానికి ఇంటికైతే బయలుదేరాను. ర్యాపిడో బుక్ చేసుకున్నా. ఒక 2 మినిట్స్లో ర్యాపిడో అయితే వచ్చేస్తుంది. బేగంపేటకి ర్యాపిడో చేసుకున్నాను. అక్కడ నుంచి ఇంటర్సిటీకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ఇంటర్సిటీ ఉంది. సో ఇంటర్సిటీకి అయితే వెళ్ళిపోతా. అది ర్యాపిడో వచ్చేసాడు ఈ లోపల. నేనైతే బేగంపేట రీచ్ అయిపోయాను. ఎంత జస్ట్ ఒక 10 మినిట్స్ బైక్ అయితే ర్యాపిడో. ఇంకా నేను ఇక్కడ ఇప్పుడైతే ప్లాట్ఫామ్ ఇది 2 కదా, యాక్చువల్గా అయితే ప్లాట్ఫామ్ 1 మీదకి వచ్చింది. ఇట్లా వెళ్ళి అటు ఎక్స్కలేటర్ మీద నుంచి తిరిగి మళ్ళీ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి, నాదైతే యాక్చువల్గా D1 5th seat, అది తత్కాల్లో చేసుకున్నా. సో చిన్నగా వెళ్ళిపోయి ఆ దరికి వెళ్ళిపోయి నిద్ర అయితే ఘోరంగా అంటే ఘోరంగా వస్తుంది. ఎందుకంటే నా డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ రూమ్కి వచ్చాడు. వాడితో ముచ్చట చెప్పుకుంటా పడుకున్నాను, కూర్చున్నాము. వాళ్ళు ఇంకా పడుకున్నారు, నేను ఇంకా నాకు టైం అయిందని చెప్పేసి నేను వచ్చేసాను. ఇంకా అది జరిగిన విషయం. ఎప్పుడు ఎక్సలేటర్ ఎక్కినా కూడా జాక్ స్పారో ఫీలింగ్ మాత్రం వస్తుంది. టరడంగ్ డంగ్ డరడంగ్ డంగ్ డరడంగ్ డంగ్ డరడంగ్. ఓ అంబికా రూపమా. ఇది మార్నింగ్ ఇంటర్సిటీ కదా, అసలు దంచి కొడుతున్నాడు స్పీడు. నేచర్ అయితే అద్భుతంగా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అయ్యేసరికి ఇంకొంచెంసేపట్లో సన్ రైజ్ అయితే అవుతుంది. సన్ రైజ్ మాత్రం వండర్ఫుల్ అయితే వండర్ఫుల్గా ఉండేటట్టు అయితే ఉంది. అసలు స్పీడ్ కూడా దమాయించి లాగుతున్నాడు. ఎందుకంటే మార్నింగ్ 10, 10:15 కల్లా విజయవాడ చేరుకోవాలి ఈ ట్రైను. ఈ లోపలనే చూస్తూ చూస్తుంగానే తెల్లారిపోయింది. అసలు ఆ టైమింగ్స్కి ఏందో కానీ సెట్ అయిపోయింది అసలు. నేనైతే గుంటూరు అయితే రీచ్ అయిపోయాను. నిద్ర మాత్రం మామూలుగా పోలేదు అసలు. పోవడం కూడా చిన్నగా గుంటూరులో చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని అయితే నేను ఇంక వెళ్ళిపోతాను ఇంకా ఇంటికి. అయితే ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. Let's see మా అమ్మ రియాక్షన్ ఎలా ఉంటుందో, ఎలా రిసీవ్ చేసుకుంటుందో, నిద్రపోతుందో, ఎలా ఉందో చూద్దాం.
మా నాన్న అయితే వచ్చాడు. మా అమ్మ అయితే బిగ్ షాక్ అసలు. 2 డేస్ తర్వాత వస్తా అన్నావు కదా, 2 డేస్ ఎర్లీగా వచ్చావని మా నాన్న.
హాయ్.